అరే ఏంద్రా అంత డిఫరెంట్ బిహేవ్ చేస్తాను?
నేనా?
ఆ నువ్వే. ఏంద్రా భూమికన్నా ఇట్లా కప్పలెక్కనో చేసినావు, ఐక్యం చూడంగానే వైఫై కనెక్ట్ అయినట్టు అనిపించిందా?
అదేం లేదురా.
ఆ మరి
ఆర్జీలా రివర్స్ స్క్రీన్ పిల్లగా ఉన్నావేంద్రా నువ్వు?
లేదురా.
లేరా. అరే మామ, నా ఫ్రెండ్ విజయ్ అని ఒకడు ఉన్నాడు రా, వాడు అంతే నీలానే ఒక అమ్మాయికి లవర్ ఉన్నాడని కాలేజ్ మొత్తం డబ్బు కొట్టుకుని తిరిగాడు. తీరా అమ్మాయి లేచిపోయింది. అప్పుడే తెలిసింది ఆ లవర్ వాడే అని. నీలానే రా.
ఏయ్ చెల్బే, అరే నాటకాలు ఆడుతున్నావా? లవ్ అంటే మీ నాన్న ఏడా కొడతాడని చెప్పి.
ఎవడు ఈడా?
వీళ్ళ నాన్న.
అరే నువ్వు అట్లా చూడకురా, చేతపడిన నమ్ముతా కానీ నిన్ను మాత్రం నమ్మరా పాపి.
అరే పిచ్చినాలా, షార్ట్ సర్క్యూట్ అయితే చచ్చూరుకుంటారా?
ఏమో మామ తిప్పినా పేలింది.
నేను చెప్తాను రా, ఇదిగో ఇది రెసిస్టెన్స్ మినిమంలో పెట్టాలి.
ఏమో మామ.
అర్థమైందా?
ఓకే మామ, నైస్ మామ.
ఏంట్రా ఈ సౌండ్స్?
ఏమో వచ్చినా పేలింది.
అది హారర్ సినిమా రీ రికార్డింగ్.
అయితే ల్యాబ్ నే పేల్చేస్తారా?
హలో, ల్యాబ్ అన్నాక చిన్న చిన్న మిస్టేక్స్ కామన్, దానికి అంత అరుస్తావు ఎందుకు?
రీసెర్చ్ చేయడానికి వచ్చారా, పిహెచ్డి చేయడానికి వచ్చారా?
ఏ పిహెచ్డి చేయడానికి వచ్చిన వాళ్ళందరూ రీసెర్చ్ చేయకూడదని రూల్ ఏమైనా పెట్టారా?
నీ యాటిట్యూడ్ బాలేదు.
కానీ నువ్వు మాత్రం చాలా బాగున్నావు.
మర్యాదగా మాట్లాడు, లేదంటే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
ఓవే పెద్ద మేధావి.
అరే రఘునందన, నా మిషన్ దొబ్బిందిరో, నేను పవన్ కళ్యాణ్ సినిమా కోతున్నారో. ఈ సినిమా మనకేం రాదు మైండ్కు కంతే.
అరే రే రే,
ఏంట్రా?
హాయ్ ఫ్యాన్సీ ట్రాన్సీ. మీద మీదకి వస్తుందేంటి? ఎక్కువ చేస్తుందేంటి ఈరోజు? అయ్య బాబోయ్, ఇంక చోట్లేదే.
మరెందుకు వచ్చావు?
ప్లీజ్ ఏ ట్రాన్సీ, భూమి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పవే.
కొంచెం ఖర్చు అవుతుంది.
ఖర్చా? ఈ విషయం ముందే చెప్పొచ్చు కదే, సింపుల్గా అయిపోయేది మ్యాటర్. మా నాయనుండగా నాకు డబ్బులు కొదవే లేదు. తీసుకో, మ్యాటర్ చెప్పు.
భూమికి తక్కువ మాట్లాడటం ఇష్టం.
ఓ
భూమికకి డైరీ మిల్క్ చాక్లెట్ అంటే ఇష్టం.
ఓహో,
భూమికి బిర్యానీ అంటే ఇష్టం.
ఆహా,
భూమికి బ్లాక్ కలర్ డ్రెస్ అంటే ఇష్టం.
I see,
భూమికి నేనంటే ఇష్టం.
oh yeah.
కానీ దానికి నువ్వంటే ఇష్టం లేదురా.
అవన్నీ ఫేక్ నోట్స్ తెప్పించి మోహందానా.
ఆహాహాహా, నేను చెప్పింది కూడా ఫేక్ ఇన్ఫర్మేషనే. అవన్నీ నా ఇష్టాలు. పోరా.
ఏదో ఒక రోజు ఆ భూమికని కిడ్నాప్ చేస్తాను.
ఎరా పక్కన అమ్మాయి ఉండగా ఓ చెట్టు గుర్తేస్తానేంటి?
అమ్మాయా ఇక్కడ ఏంటి ఇదా? ఇది ఏ యాంగిల్లో అమ్మాయిలా ఉందిరా?
ఏ డౌటా?
నువ్వు గప్పిన డౌటే ఇప్పిన డౌటేలే.
నీ అయ్యా చూపించాలారా?
అరే మామ నువ్వు ఎప్పుడు గెలికినవరా దాన్ని?
అంత లేదు
రేయ్ మాటలు తిన్నగారని.
అరే
అరే రఘునందనా, అదే అమ్మాయి అంట్రో, దీనికి అన్ని ఉన్నాయి కానీ ఒకటి మిస్ అయింద్రో.
ఏంటిదిరా?
ఆడతనం రో.
నీ అబ్బా.
రఘునందన
ఎక్స్క్యూజ్ మీ, ఆ పువ్వు కావాలి.
అది ఆల్రెడీ జెల్లోనే ఉంది.
నేను జడలో పెట్టడానికి అడుగుతున్నా, చెవులో పెట్టుకోవడానికి కాదు. Thank you.
అరే అది నా బాయ్ ఫ్రెండ్ ఇచ్చిందిరా.
ఇదిగో పువ్వు.
ఏంట్రా నీ ప్రాబ్లం?
నువ్వే నా ప్రాబ్లం.
కొడతా.
నువ్వు కొడితే ప్రాబ్లెమ్ స్టార్ట్, అదే పడితే ప్రాబ్లెమ్ సాల్వ్. డిసైడ్ చేసుకో.
మారవా నువ్వు?
నేను మారను భూమి.
అయ్యో ప్రిన్సిపల్ పోయాడే, ఎంత పని చేసావు నాయనా, చెప్పకుండా వెళ్ళిపోయావే.
ప్రిన్సిపల్ పోయినందుకు ఏడవకండిరా, 3 రోజులు సెలవులు.
ఎందుకురా ఏడుతున్నా? రూపాయి పాలేచ్చలాగా
30,000 తీసుకున్నాడు, పోయాడు.
మహానుభావుడు ఒక్క చాయ్కి 500 ఇచ్చేవాడు. అదేం సార్ అని అడిగితే టిప్ అనేవాడు.
ఓ నాయనా, తులసి తీర్థం గట్ట కాదు, నోట్లో స్ప్రైట్ పోయి ఆయన చాలా ఇష్టం స్ప్రైట్ అంటే, ప్రాణం లేచి వచ్చేద్ది. ఇదేంటి?
అబ్బా
ఏంటి కొంత స్ప్రైట్ బతికిపోయాడే ఏంటి?
తీయగుంది. ఏందిరా చక్కెర వేసినారా? ఒరే ఈ ఫాలోయింగ్ ఏందిరా?
ఎందాక నుంచి చచ్చిపోయి కదేంటి మళ్ళీ లేచి వచ్చేసావా?
నేను చచ్చిపోవడం ఏందిరా? వీళ్ళకి EAMCET, T set, K set exams అన్ని ఉన్నాయని నేనేదో లిఫ్ట్ అడిగి వచ్చాను రా స్వామి.
సార్ మీరు చచ్చిపోయారని కాలేజ్ అంతా 3 రోజులు సెలవు ప్రకటించా, జెండా కూడా దించేసాం సార్. కావాలంటే చూడండి. మీరేమో అనవసరంగా బతికి చచ్చారు. అట్లా ఉంటుంది మరి.
నేను చచ్చిపోవడం ఏందిరా?
అవును సార్, మరి వైకుంఠ రథంలో వచ్చారు కదా.
కాదురా, నేను చచ్చిపోయినట్లు కేంద్ర మురళి, నాకు అర్థం కాదు. కాదు, ఇదేం బాక్స్ రా? దీని మీద పడుకుంటే చల్లగా నిద్ర పట్టింది లోపల.
సార్ దీన్ని ఐస్ బాక్స్ అంటారు. మీకు కావాలంటే చెప్పండి, ఇంటికి ఒకటి పంపిస్తా.
పర్మనెంట్ గా ప్రిన్సిపల్ గారిని చంపేద్దాం అనుకున్నారేంటి?
అరే మామా
చెప్పరా.
ఖతర్నాక్ ఆడుతున్నారు.
చూస్తున్నాం మామా.
ఈ టైంలో ఐన్స్టీన్ రాసిన కవిత గుర్తుకొస్తా చెప్పనా?
ఐన్స్టీన్ తెలుగులో? అయ్యా
అవునరా, రోజు నాకు ఆయనే రాస్తాడు నిద్రలా.
మా కర్మ, చెప్పు తగలడు.
అరే రియా రఘునందన, ఇద్దరు పోరీలు ఖతర్నాక్ ఆడుతుర్రో. అల్ల మన పోరి భూమి ఉన్నది రో. భూమి భూమి మీద ఆడుతుంది కానీ బాల మాత్రం ఆకాశంలో కొడుతాంద్రో.
పొడుగు పొరి పొట్టు పొట్టు దంతాంద్రో, పొట్టి పొరి ఎగిరిగిరి దంతాంద్రో. అరే మామ ఫుట్బాల్ ఎన్ని బాల్ ఉంటాయి?
చెప్పరా, ఒకటే కదరా.
నాకు మాత్రం రెండు బాల్ కనబడతానేరో.
ఏంట్రా నీ టార్చర్? సాటన్లా తగులుకున్నావు.
ఏంటి టార్చరా? టార్చర్ ఏం కాదు, శాటన్ నన్ను నువ్వు ఏదో రోజు యూటర్న్ తీసుకొని నా లవ్ లో పడ్డం ఖాయం. ఇదా పోలేరమ్మే చెప్పింది.
ఏంటమ్మా అంత కాన్ఫిడెన్సా?
ఇడియట్ లో మా అన్నయ్యని చూసావా?
మీ అన్నయ్య ఇడియట్ మూవీలో ఉన్నాడా?
రవితేజ అన్నయ్య. అన్నయ్యను రౌడీలు కొట్టిపడేస్తే ఒక అమ్మాయి బ్లడ్ ఇచ్చిందని ఆ అమ్మాయి గుడ్డుతో కుంటితో తెలియకుండా లవ్ చేసాడే, అది మా మగజాతి స్పెషాలిటీ. డార్లింగ్.
డార్లింగ్ అన్నావంటే పైన పళ్ళు కింద కాళ్ళు విరక్కొడతాను వెతవా.
Any problem?
చూడండి సార్, టార్చర్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏంట్రా ఏం పని లేదా నీకు?
ఏంటి పని లేదా? సైట్ కొట్టే పని మీదే ఉన్నాం కదా సార్.
ఏంట్రా అమ్మాయిల్ని హెరాస్ చేయడమేనా మీ పని?
సరే దీన్ని వదిలేస్తా, నీకు అమ్మాయి ఉంటే చెప్పు, దీన్ని వదిలేసి నీ కూతురు తగులుకుంటా.
బాబోయ్ నీకో దండం, నా కూతురు జోలికి రావద్దు.
భూమి నువ్వు పన్నంటే చెప్పు, నిన్ను వదిలేసి దీన్ని తగులుకుంటా. ఇది ఆల్రెడీ నన్ను ట్రై చేస్తుంది, కావాలంటే ట్రాన్సిన్ అడుగు. ఇది ఆ పోలేరమ్మ మీద ఒట్టు. రే పదండ్రా.
ఏంటి వాడు చెప్పేది నిజమా?
అబద్ధమే. నేనెందుకు వాడిని ట్రై చేస్తాను?
నమ్మను. Go to hell.
భూమి వాడు పెద్ద ఈడియటే.
లే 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 మా లే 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 మా లే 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 మా. హాయ్ భూమి.
వివేక్, మళ్ళీ డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
ఇదేంటి లేమ్మా అనగానే లేచిపోతుంది. నా దేవత పోతేనే ఇక్కడ దెయ్యం ఉందిగా. గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే, తేనె పుట్ట మీద రాయి పెట్టి కట్టినట్టుందే.
అందుకే అది వెళ్ళిపోయిందిరా. మళ్ళీ ఏం స్కెచ్ చేయడానికి వచ్చావు?
ఇన్నాళ్ళు కళ్ళ ముందు దేవతను పెట్టుకుని దెయ్యానికి సైట్ కొట్టానే, అందుకే క్షమించమని అడగడానికి వచ్చాను ట్రాన్సీ. వీలైతే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ నన్ను గుర్తించి పోలేరమ్మ తల్లి.
నీ ఓవర్ యాక్టింగ్ కి ఆస్కార్ ఇచ్చినా తక్కువే. నా టైం వేస్ట్ చేయకుండా విషయం ఏంటో చెప్పు బంగారం.
బంగారమా? కరెక్ట్ టైం గుర్తు చేసా ఉండు. తట్టడాయ్. I love you Trancy.
చిచి, గుడ్ న్యూస్ చెప్పి గుడ్ డే బిస్కెట్ ఇచ్చేవాడు నాకు అస్సలు నచ్చడ్రా.
అబ్బో సరే, అలా అయితే ఓ బెట్ వేసుకుందాం మరి.
బెట్టా? ఏంటి?
టేబుల్స్ ని తెలుగులో ఏమంటారో చెప్పు.
దీన్నా?
అవును.
టేబుల్ ని మేజా అంటారు.
టేబుల్స్ ని తెలుగులో ఎక్కాలంటారు బంగారం.
మాకు తెలియదులేరా.
అయినా నువ్వు ఓడిపోయాను పెద్ద దిగులు పడకే. ఇది పట్టుకా, తీసుకో. నువ్వు ఓడిపోయావు కదా, దీన్ని తీసుకెళ్ళి ఆ దయ్యానికి ఇచ్చేసేయ్. అయినా నీ ఓటమిని గుర్తించి నేను కాముగా ఉండలేను కదా, నీకోసం చాక్లెట్ తీసుకొచ్చాను, తీసుకా. గల్లో తేలినట్టుందే, దీనికి తేలినట్టుందే.
హాయ్ భూమి.
హాయ్.
అమ్మయ్యా, ఈ రోజుతో ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి.
రిలాక్స్ అయింది చాలు, వెళ్ళి ఎక్స్టర్నల్స్ కి ప్రిపేర్ అవ్వు.
ఇంకా ఎక్స్టర్నల్స్ ఉన్నాయా?
హే, గ్రీన్ రూబీయే చాలా బాగుంది.
అది నిన్న మా మమ్మీ శ్రావణ మాసం అని కొనింది.
ఒకసారి ఇలా ఇవ్వవా? చాలా బాగుంది.
అవునా? అవునే, బాగుంది.
మా డాడీకి చెప్పి సేమ్ డిజైన్ చేయించుకుంటా. అప్పటి వరకు ఇది నా దగ్గరే ఉంటుంది.
ఓకే.
హాయ్ భూమి.
ఏంట్రా మ్యాటర్?
వచ్చిందిగా మ్యాటర్, ఇంక నా మ్యాటర్ ఎందుకులే.
అసలు నీ టార్చర్ ఏంట్రా?
నీ బ్రెయిన్ కావాలి భూమి.
ఏ తినేస్తావా?
కాదు భూమి, దాన్ని అమ్మేస్తాను.
రేయ్,
ఈయన ప్రిన్సిపల్ మెంటలోడో అర్థమే కాదు.
నిన్న జువాలజీ క్లాస్ మిస్ అయినాను, నోట్స్ ఉంటే ఇవ్వరా?
అది కాదురా, నిన్న 5,000 రూపాయలు ఇస్తాను.
నేనా 5,000 ఇస్తాను?
ఇచ్చే
లేదనుకుంటా.
బాగా కుదిరారు ఇద్దరు.
కావాల్సిందే.
రే 2,000 ఉందిరా.
ఇచ్చే ఇచ్చే, సచ్చినోడు పెళ్లి
వీడేంటి మరీ ఇలా?
ఏమో.
రేయ్ చెల్లెల్ని జాగ్రత్త చూసుకోరా. ఏ
ఏదో ట్రాప్ లో పెట్టుకుందాం అనుకుంటే చెల్లెళ్ళు అంటూ ఉంటారు. డిప్పం జఫ్ఫోగాడు ఈడెక్కడ తగులుకున్నాడు నాకు. ఏంట్రా అందరూ అవధూతలా తయారయ్యారు? ఏం గాలి సోకిందిరా మీ అందరికి?
ఏం చెప్పాలి మామ, పోకిరప్పుడు టీ షాప్లో చేసిన పాస్ అయింది లేదు, ఏం లేదు. మా అయ్య ఒక్క రూపాయి అంటాను, ఏం చేయాలరా?
నీ పిహెచ్డి పక్కన పెట్టరా మామ. బీరు తాగి 4 రోజులు అవుతుంది, కొంత ఎండిపోతుందిరా.
అరే మామ, ఒక్క బీర్ తీసుకోరా, మనిషికి వచ్చి తాగుదాం, నువ్వు వెనకపోతాంది.
కుక్క బీరు తాగరా.
అరే ఆ అమ్మాయి ఎలాగ నీకు పడదు, ఇటు చూడు. కనీసం నన్ను ట్రై చేయొచ్చు కదరా.
మామా నీ లవర్ నీకు ఎలాగో పడదు, దీంతో నీకు వర్కౌట్ అవ్వదు.
చెప్పరా.
నా దగ్గర ఒక ఐడియా ఉందిరా.
చెప్పరా.
భూమి బండి కొట్టేద్దాం, 2 రోజులు ఫుల్ డిచ్ అయిపోవచ్చు.
ఎర్రోడా మస్తు చెప్పినవరా. అరే మామ, ఎప్పుడు కొట్టేద్దాం రా?
ఎప్పుడు కొట్టేద్దాం అంటే రేపే కొట్టేద్దాం.
ఓకే మామ. నాకు కాటన్ బీర్లు కనబడుతున్నాయి మామ.
నాకు బీర్లతో పాటు మంచి కిల్లకి పీసులు కూడా కనబడుతున్నాయి మామ.
అవునరా. Yeah yeah yeah. ఓ
భూమి ఇక్కడే కదరా పట్టుకునేది?
కాదు మామ, కింద పట్టుకుంటది. నీ అయ్యా
కూర్చునేది.
అరే మామ్స్, వచ్చిన పని కానీ కొన్ని ఏంట్రా ఈ మీటింగ్లు? కరెంట్ కరెంట్.
రెడీ? ఓకే మామ.
ఓకే
రెడీ.
1 2 3.
1
అరే మామ, ఏం కొట్టేసినవురా?
సూపర్ కొట్టేస్తారు.
రేయ్!
ఆయరా మామ, ఆయరా తెల్లగుల్లే.
హాయ్ రా. హాయ్.
ఏంద్రా మామ ఇంత రేటు?
మారిపోద్దురా మన ఫేటు.
అవునా?
ఇన్నాళ్ళు నన్ను అసహ్యించుకున్న భూమిక ఇవాళ నన్ను కౌగిలించుకోబోతుందిరా.
బాబోయ్.
అవునా?
ఏంట్రోయ్ కల్లో అబ్దుల్ కలాం వచ్చి కలలు కలమని చెప్పాడండి.
నీ మొక్కం రా. నిన్న రాత్రి మనం కొట్టేసిన స్కూటీ కలర్ మార్చేశా, నంబర్ ప్లేట్ పీకేశా. అయినా ఇవాళ మన లక్కేంటో తెలుసా?
అవునా?
ఇవాళ ఓలా లేదు, ర్యాపిడో లేదు, మెట్రో లేదు, బస్సు లేదు, ఏం లేవు, అన్ని బంద్రా. ఇవాళ ఎలా అయినా భూమిక దగ్గర ఇంప్రెషన్ కొట్టేయాలి.
ఓ పోరి, ఒకటి చెప్పానా?
చెప్పు.
కృష్ణ అమ్మ దొంగ, చిరంజీవి అడవి దొంగ, ఎన్టీఆర్ యమ దొంగ, ఈడు స్కూటీ దొంగ.
మనల్ని ఎవడరా ఆపేది?
మళ్ళీ వచ్చాడు వెధవ.
వీడు నీకోసమే వస్తున్నాడు.
ఏంటి భూమిక, బస్ కోసం ఎదురు చూస్తున్నావా? అవును, నీ స్కూటీ ఉండాలి కదా, ఏమైంది?
నిన్న ఎవడో ఈడియట్ మా కాలేజ్ పార్కింగ్లో కొట్టేశాడు.
ఓ, మనల్నే అంటుంది. ఆయన ఏం పర్లేదులే, మన భూమికే కదా. పో, నా స్కూటీ తీసుకెళ్ళి భూమిక.
No thanks.
చూడు భూమిక, ఈరోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏం లేదు, బస్సులన్నీ స్ట్రైక్, ఎలా వెళ్తావు చెప్పు? నా మాట విని నా స్కూటీ తీసుకెళ్ళు ప్లీజ్.
భూమిక, టైం అవుతుంది, వెళ్దాం.
వెళ్ళండి మేడం. అమ్మయ్యా, మన ప్లాన్ వర్కౌట్ అయిపోతుంది. ఎస్,
కాలేజ్కి వచ్చి కలెక్ట్ చేసుకో.
మీరు ఎలా అంటే అలాగే మేడం.
దీనికేం తక్కువ లేదు.
ఎస్.